హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajesh Donthula. ఈరోజు మనం ద్విపద సిద్ధాంతానికి సంబంధించినటువంటి ముఖ్యమైన ప్రశ్నల్ని నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహాయాన్ని అందించండి. ఇక్కడ చూడండి, three x square plus five by x cube whole power nine విస్తరణలో ఎక్స్ పవర్ ఎయిట్ గుణకము అని చెప్పి ఇచ్చారు. ఎక్స్ పవర్ ఎయిట్ గుణకం అని చెప్పి ఇచ్చారు. చూడండి, మనకి ఇచ్చినటువంటి ద్విపద రాసుకున్నాం. టీఆర్ ప్లస్ వన్ ఫార్ములా తెలుసు మనకి. ఎన్సిఆర్ అంటే nine C R into three x square whole power nine minus r into five by x cube whole power r అవుతుంది. So nine C R into three power nine minus r into x power two into nine minus r five power r into x power minus three r అవుతుంది. So nine C R into three power nine minus r into five power r x power eighteen minus two r minus three r అవుతుంది. సో ఇక్కడ ఏ పదం అడిగారు? ఎక్స్ పవర్ ఎయిట్ టర్మ్ అడిగారు. సో దీని మొత్తాన్ని ఎక్స్ పవర్ ఎయిట్కి మనం ఈక్వల్ చేయాలి. So x power eighteen minus five r equal to x power ఎయిట్కి ఈక్వల్ చేయాలి. సో ఇక్కడ భూములు సమానం కాబట్టి eighteen minus five r equal to eight, eighteen minus eight equal to five r, ten equal to five r. So r equal to ten by five అంటే టూ వస్తుంది. టెన్ బై ఫైవ్ అంటే టూ వస్తుంది. అంటే ఆన్సర్ ఏమైంది అంటే T two plus one equal to nine C two into three power nine minus two five power five power two అవుతుంది. సో దీన్ని ఎలా రాస్తాం చూడండి, ఇది నైన్ మైనస్ టూ కదా. So nine C two into three power seven into five square, ఇదే ఆన్సర్ అవుతుంది. Nine C two three power seven five square అనేది ఆప్షన్ ఫోర్లో ఉంది. So option four is the right answer. Next one, two x square minus three x whole power twenty విస్తరణ ఒక ఎన్నో పరిమాణ బహుపది అయితే ఎన్ ఈక్వల్ టు అన్నాడు. చూడండి, ఇక్కడ two x square, x square whole power ఎంత ఉంది? టూ ఉంది. అంటే టూ ట్వంటీస్ ఎంతమ్మా? Two into twenty, two twenties ఎంత? ఫార్టీ. కాబట్టి ఈ ప ఈ బహుపది యొక్క పరిమాణం నలభై అవుతుంది. So option two is the right answer. Next one, x plus two y plus three z whole power ten విస్తరణలో పదాల సంఖ్య. చూడండి, దీనికి ఆల్రెడీ మనం ఫార్ములా చెప్పుకున్నాం ముందు వీడియోలో. చూడండి, టెన్ ఇక్కడ ఏమవుతుందంటే n plus one into n plus two by two అవుతుంది. సో ఎన్ ప్లస్లో టెన్ కాబట్టి టెన్ ప్లస్ వన్ అంటే లెవెన్, టెన్ ప్లస్ టూ అంటే twelve by two, two ones two six six elevens వచ్చి సిక్స్టీ సిక్స్ అవుతుంది. సో సిక్స్టీ సిక్స్ అనేది ఆప్షన్ వన్లో ఉంది. సో ఆప్షన్ వన్ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. So next one, x minus one by x power fifteen విస్తరణలో మధ్య పదాలు అని చెప్పి ఇచ్చారు. చూడండి, ఇక్కడ ఫిఫ్టీన్ ఉంది కాబట్టి మీకు ఫార్ములా చెప్పాం, బేస్ సంఖ్య వచ్చినప్పుడు ఏమవుతుంది అనేది. బేస్ సంఖ్య వచ్చినప్పుడు n plus one by two అలాగే n plus three by two అనేవి పదాలు అవుతాయి అని చెప్పాం. Fifteen plus one by two అంటే sixteen by two, sixteen by two అంటే ఎంత? ఎనిమిదవ పదం. Fifteen plus three eighteen by two అంటే తొమ్మిదవ పదం. ఎనిమిదవ తొమ్మిదవ పదాలు అవుతాయి. So option three is the right answer. Next one, three x square plus five by x cube whole power twelve విస్తరణలో మధ్యమ పదం అని చెప్పి అడిగారు. ఇక్కడ మధ్యమ పదం తెలియాలంటే చాలా సింపుల్. ఇక్కడ ట్వెల్వ్ ఉంది కదమ్మా, ట్వెల్వ్ అంటే సరి సంఖ్య కదా, అంటే ఎన్ అనేది ఏమో ఇక్కడ మొత్తం పన్నెండు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఎన్ వాల్యూ ట్వెల్వ్ కాబట్టి ఎన్ ఎన్ని పదాలు ఉంటాయి? పదమూడు పదాలు ఉంటాయి. సో ఇక్కడ మొత్తం పదమూడు పదాలు ఉంటాయి. పదమూడు పదాలు ఉంటాయి కాబట్టి ఏడవ పదం అనేది మధ్య పదం అయితే. సో ఏడుతో ఉన్న చూడండి, twelve C one twelve C seven ఉన్నది, ఇది ఒక్కటే ఉంది చూడండి. ఏడో సారీ ట్వెల్వ్ సి ఇక్కడ ఏడవ పదం అనేది మధ్య పదం అవుతుంది. సో ఏడవ పదం మధ్య పదం అవుతుందంటే ఆర్ వాల్యూ ఎంత? సిక్స్ అయింది. ఆర్ వాల్యూ ఎంత అయింది? సిక్స్ అయింది. ఆర్ వాల్యూ సిక్స్ అంటే twelve C six, twelve C సిక్స్తో ఇక్కడ రెండు ఆన్సర్లు ఉన్నాయి. సరే ఏది రైట్ అవుతుందో చూద్దాం. ట్వెల్వ్ సి సిక్స్ ఇంటూ ఏది రైట్ అవుతుందో చూద్దాం. ఇక్కడ చూడండి మనకి ఇచ్చినటువంటి దాన్ని రాసాము. ఇక్కడ ఎన్ వాల్యూ ట్వెల్వ్ అనమాట. ఎన్ వాల్యూ ట్వెల్వ్ ట్వెల్వ్ కాబట్టి ట్వెల్వ్ ప్లస్ వన్ అంటే థర్టీన్ టర్మ్స్ ఉంటాయి. పదమూడు పదాలు ఉంటే మధ్య పదం అనేది ఏడవ పదం అవుతుంది. ఏడవ పదం మధ్య పదం అయితే ఏడవ పదం మధ్య పదం అంటే ఆర్ వాల్యూ ఎంత? Six. So T six plus one వచ్చేసి twelve C six into three x square whole power six five by x cube whole power six అవుతుంది. So twelve C six into three power six into x power twelve five power six into x power minus three whole power six అవుతుంది. సో ఇప్పుడు చూడండి, twelve C six into three into five whole power six by ఇక్కడ x power twelve minus eighteen అంటే ట్వెల్వ్ మైనస్ ఎయిటీన్ అంటే ఏమైంది? X power minus six. So దీన్ని ఇక్కడ తీసుకొస్తే ఇది కూడా సిక్స్ వస్తుంది. సో ఇప్పుడు twelve C six into three fives ఎంత? Fifteen by x whole power six వస్తుంది. చూడండి, twelve C six fifteen by x whole power six అనేది ఆప్షన్ ఫోర్లో ఉంది. So option four is the right answer. Next one, x plus one into x plus two into x plus three into x plus four into x plus five into x plus six విస్తరణలో ఎక్స్ పవర్ ఐదు యొక్క గుణకం అన్నాడు. సో ఇలా అన్ని ప్లస్లతో ఉండి పలానా ఎక్స్ పవర్ ఐదు యొక్క గుణకం అన్న ఇలా ఇచ్చినప్పుడు మనం చూడండి one two three four five six terms ఉండి ఎక్స్ పవర్ ఫైవ్ యొక్క గుణకం అని ఇలా ఇచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాన్స్టెంట్ టర్మ్స్ని మనం యాడ్ చేసినా కూడా సరైన సమాధానం వస్తుంది. లేదంటే అన్నిటినీ మల్టిప్లై చేసుకుని ఎక్స్ పవర్ ఫైవ్ గుణకం కూడా చూసుకోవచ్చు. One plus two three, three plus three six, six plus four ten, ten plus five fifteen, fifteen plus six ఎంతమ్మా ట్వంటీ వన్. ఖచ్చితంగా మీరు చూసుకోండి ట్వంటీ వన్ ఉంటుంది ఎక్స్ పవర్ ఫైవ్ గుణకం. ఓకేనా, ఇలా అన్నీ కూడా పాజిటివ్ టర్మ్స్ ఉండి ఓకేనా ఎక్స్ పవర్ ఫైవ్ గుణకం అడిగి ఆరు పదాలు ఇచ్చినప్పుడు వరుసగా ఉండి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి వాటిని యాడ్ చేస్తే ఎంత వస్తుందో అన్ని ఉంటాయన్నమాట. So twenty one is the right answer. Next one చూద్దాం. పీ కామా క్యూలు రెండు ధనపూర్ణ సంఖ్యలు మరియు ఏ కామా బిలు one plus x whole power p plus q విస్తరణలో ఎక్స్ పవర్ పి మరియు ఎక్స్ పవర్ క్యూ యొక్క గుణకాలు అయితే అని చెప్పి ఇచ్చారు. చూడు, మనకి ఇచ్చినటువంటి ద్విపది one plus x whole power p plus q విస్తరణి అడిగింది. ఇందులో ఏ వాల్యూ ఏమవుతుందంటే పి ప్లస్ క్యూ సిపి అవుతుంది. అలాగే బి వాల్యూ ఏమవుతుందంటే పి ప్లస్ క్యూ సిక్యూ అవుతుంది. సో ఇప్పుడు దీని నుంచి p plus q whole factorial by p plus q minus p factorial into p p factorial అవుతుంది. అంటే దీని నుంచి ఈ పి పి క్యాన్సిల్ అయిపోయి p plus q factorial by q factorial into p factorial అవుతుంది. దీన్ని కూడా రాద్దాం. P plus q factorial by p plus q minus q factorial into q factorial అవుతుంది. ఈ రెండు క్యాన్సిల్ అయిపోతాయి. P plus q whole factorial by p factorial into q factorial. ఇక్కడ ఏమొచ్చింది, ఇక్కడ కూడా అదే వచ్చింది. అంటే మనం ఏం రాయొచ్చు, ఏ ఈక్వల్ టు బి అని రాయొచ్చు. ఏ ఈక్వల్ టు బి అనేది ఆప్షన్ త్రీలో ఉంది. So option three is the right answer. Next one, one plus x whole power m into one plus one by x whole power n విస్తరణలో స్వతంత్ర పదము అని చెప్పి అడిగారు. చూడండి, మనకి ఇచ్చినటువంటిది రాసాము. దీన్ని ఎలా రాస్తాం చూడండి. One plus x whole power m into దీన్ని ఎల్సిఎం చేస్తే x plus one whole power n by x power n అవుతుంది. సో దాని నుంచి ఎలా రాయొచ్చు అంటే ఇక్కడ ఎక్స్ ప్లస్ వన్ అన్న వన్ ప్లస్ ఎక్స్ అన్న ఒకటే కాబట్టి one plus x whole power m plus n by x power n అవుతుంది. సో దీన్ని మనం ఎలా రాస్తాం చూడండి. Sigma k equal to zero m plus n m plus n C K into x power k అని చెప్పి రాయొచ్చు, బై ఎక్స్ పవర్ ఎన్ ఉంటుంది. So that equal to sigma k equal to zero to m plus n m plus n C K into x power ఈ ఎన్ను పైకి తీసుకెళ్తే కే మైనస్ ఎన్ అవుతుంది. సో ఇప్పుడు కే ప్లస్ వన్త్ టర్మ్ ఏమవుతుందంటే m plus n C K M plus N C K X power K minus N అవుతుంది. So K plus oneth term కాబట్టి K minus N equal to, ఇక్కడ స్థిరపదం కదా అడిగింది, K minus N equal to zero అవుతుంది. అంటే కే వాల్యూ ఏమవుతుంది? ఎన్ అవుతుంది. సో కే వాల్యూ ఎన్ అయితే ఇందులో సబ్స్టిట్యూట్ చేయండి స్థిరపదం ఎం ప్లస్ ఎన్ సిఎన్, ఇక్కడ ఎక్స్ ఇది జీరో కదా, ఎక్స్ పవర్ జీరో అంటే వన్. సో ఆన్సర్ ఏమవుతుందంటే ఎం ప్లస్ ఎన్ సిఎన్ అవుతుంది. ఎం ప్లస్ ఎన్ సిఎన్ అనేది ఆప్షన్ వన్లో ఉంది. So option one is the right answer. Next one, one minus x plus x square whole power twenty five విస్తరణలో గుణకాల మొత్తం అన్నారు. ఇలా ఇచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్థిర పదం బదులుగా ఒకటిని ప్రతిక్షేపించండి. ఇప్పుడు one minus one plus one square, one minus one అంటే వన్ మైనస్ వన్ అంటే క్యాన్సిల్ అయిపోతే plus one square whole power twenty five, ఈ రెండు క్యాన్సిల్ అయిపోయినాయి. One square whole power twenty five అంటే వన్ పవర్ ఫిఫ్టీ, ఒకటి ఘాతం ఎంత ఉన్నా కూడా దాని విలువ ఒకటి అవుతుంది. సో ఒకటి అనేది ఆప్షన్ టూలో ఉంది. So option two is the right answer. Next one, three x square minus x whole power n విస్తరణలో గుణకాల మొత్తము రెండు వందల యాభై ఆరు అయితే ఎన్ విలువ అన్నారు. సో ఇక్కడ ఇప్పుడే చెప్పాం, ఇలా ఇచ్చినప్పుడు గుణకాల మొత్తం అన్నప్పుడు ఆ చరరాశికి బదులుగా ఒకటిని ప్రతిక్షేపించండి. త్రీ ఇంటూ వన్ స్క్వేర్ అంటే three minus one, three minus one అంటే ఎంత? Two. Two power n equal to ఎంత ఇచ్చారమ్మా గుణకాల మొత్తం? టూ ఫిఫ్టీ సిక్స్ అన్నారు. అంటే two power n equal to two power eight అనమాట. సో ఎన్ వాల్యూ ఏమవుతుంది? ఎయిట్ వస్తుంది. ఎయిట్ అనేది ఇక్కడ ఆప్షన్ ఫోర్లో ఉంది. So option four is the right answer. Next one, one plus x plus x square whole power n equal to a zero plus a one x plus a two x square plus and so on plus a two x a two n x power two n అయితే a zero plus a two plus a four plus and so on plus a two n equal to అన్నారు. సో ఇచ్చినటువంటిది యాజ్ it ఈస్గా రాసాం. ఇప్పుడు ఎక్స్ ప్లేస్లో వన్ తీసుకుందాం. ఎక్స్ ప్లేస్లో వన్ తీసుకుంటే one plus one plus one square అంటే వన్, అంటే త్రీ పవర్ ఎన్ అవుతుంది. Three power n equal to a zero plus a one plus a two అంటే ఎక్స్ బదులు వన్ కదా, plus and so on plus a two n one power two n అంటే వన్ అవుతుంది. సో ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఎక్స్ బదులు మైనస్ వన్ తీసుకుందాం. మైనస్ వన్ తీసుకుంటే one minus one zero, minus one whole square plus కాబట్టి one power n, one power n అంటే వన్ వస్తుంది. వన్ ఈక్వల్ టు చూడండి ఇక్కడ ఏ జీరో, ఈ ఏ జీరో యాజ్ it ఈజ్గా ఉంటుంది. ఇక్కడ మైనస్ వన్ తీసుకుంటాం కాబట్టి మైనస్ ఏ వన్, ఇక్కడ మైనస్ వన్ తీసుకున్న ప్లస్ ఏ టూ, అలాగే ఇక్కడ మళ్ళా ఈ టర్మ్ వచ్చేసి మైనస్ ఏ త్రీ ఉంటుంది అండ్ సో ఆన్ ప్లస్ ఇది ఏ టూ ఎన్ఏ ఉంటుంది. సో ఇక్కడ మనం గమనిస్తే minus a one plus plus a one cancel అయిపోతాయి. అలాగే minus a three plus a three cancel అయిపోతాయి. ఇక్కడ three power n plus one ఈ రెండింటిని యాడ్ చేస్తున్నాం. Equal to two a zeros ఉన్నాయి, టూ ఏ టూస్ ఉన్నాయి, టూ ఏ ఫోర్స్ ఉంటాయి and so on two a two n's ఉంటాయి. సో వీటన్నిటిలో టూ కామన్ చేసి ఇటు తీసుకొద్దాం. Three power n plus one by two equal to a zero plus a two plus a four plus and so on a two n ఉంటుంది. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? Three power n plus one by two అవుతుంది. Three power n plus one by two అనేది ఆప్షన్ టూలో ఉంది. So option two is the right answer. Next one plus x whole power one twelve విస్తరణలో గరిష్ట ద్విపది గుణకము అని చెప్పి ఇచ్చారు. ఇక్కడ ట్వెల్వ్ ఉంది అంటే ఏంటి? సరి సంఖ్య ఉంది, సరి సంఖ్య ఉంది. అలా సరి సంఖ్య ఉన్నప్పుడు గరిష్ట ద్విపది గుణకము ఇప్పుడు ఏమవుతుందంటే ఎన్సిఎన్ బై టూ అవుతుంది. ఏమవుతుంది? ఎన్సిఎన్ బై టూ అంటే twelve C twelve by two. Twelve by two అంటే ఎంత? సిక్స్. కాబట్టి ట్వెల్వ్ సి సిక్స్ అనేది సరైన సమాధానం. So option three is the right answer. ఒకవేళ ఆడ్ ఉంటే, అంటే బేస్ సంఖ్య ఉంటే ట్వెల్వ్ కాకుండా థర్టీన్ ఉందనుకోండి, అప్పుడు ఫార్ములా చెప్తాను చూడండి. N C N minus one by two, ఇంకొకటి కూడా ఉంటుంది, and N C N plus one by two కూడా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ బేస్ సంఖ్య ఉంటే, ఇప్పుడు సరి సంఖ్య కదా ఉంది, N C N by two. Base సంఖ్య అయితే N C N minus one by two and N C N plus one by two ఉంటాయి. కాబట్టి దీని ప్రకారం ఆన్సరు సరి సంఖ్య కాబట్టి ఎన్ ప్లస్లో twelve C twelve by two అంటే సిక్స్, ట్వెల్వ్ సి సిక్స్ అనేది సరైన సమాధానం. Next one, one plus x whole power twenty five విస్తరణలో టూ are plus three మరియు త్రీ are minus one అవ పదాల గుణకాలు సమానమైతే ఆర్ ఈక్వల్ టు, చూడండి ఇక్కడ one plus x whole power twenty five అని ఇచ్చారు. ఇప్పుడు టీఆర్ ప్లస్ వన్ వచ్చేసి twenty five C R into one power twenty five minus r into x power r. దీని వాల్యూ వన్నే కదా. సో ఇదేమవుతుంది? Twenty five C R into x power r అవుతుంది. కానీ ఇక్కడ ఇచ్చిన మనకి ఇచ్చిన పదాలు ఏంటంటే ఒక పదం వచ్చేసి ఏ పదం అని ఇచ్చారు? టూ are plus three అన్నారు. So T two r plus three minus one అవుతుంది. T two r plus three minus one అంటే ఏమైంది? Twenty five C two r plus two అవుతుంది. సో ఇంకొక పదం ఇంకో పదం వచ్చేసి T Three r minus one minus one అంటే twenty five c three r minus two. So ఇవి రెండు ఈక్వల్ అన్నారు కదా. So twenty five c two r plus two equal to twenty five c three r minus two అవుతుంది. ఇలా ఇచ్చినప్పుడు ఎన్సిఆర్ ఈక్వల్ టు ఎన్సిఎస్ అయినప్పుడు ఆర్ ఈక్వల్ టు ఎస్ అవుతుంది, లేకపోతే r plus s equal to n అవుతుంది. సో ఇప్పుడు ఆర్ ఈక్వల్ టు ఎస్ చేద్దాం. Two r plus two equal to three r minus two. So two r minus three r equal to minus two minus two అవుతుంది. So minus r equal to minus four. So r equal to four వస్తుంది. ఆర్ వాల్యూ ఫోర్ వచ్చింది. ఒకవేళ ఆప్షన్స్లో ఫోర్ లేకపోతే అప్పుడు ఈ పద్ధతిని మనం చూద్దాం, r plus s equal to n అనేది. చూడండి, ఇక్కడ ఫోర్ అనేది ఆప్షన్ త్రీలో ఉంది. So option three is the right answer. Next twenty first bit చూడండి. One plus x whole power n equal to c zero plus c one x plus c two x square plus and so on plus c n x power n అయితే c zero minus two c one plus three c two minus four c three plus and so on plus minus one whole power n n plus one c n equal to. So ఇచ్చినటువంటిది రాసాము. ఇప్పుడు దీనికి డెరివేషన్ చేద్దాం. D by dx of one plus x whole power n. ఇలా డెరివేషన్ చేస్తే సి జీరో అనేది కాన్స్టెంట్ కాబట్టి జీరో అవుతుంది. C one plus c two into two x అవుతుంది, అంటే two c two x plus three c three x square plus and so on plus n c n x power n minus one అవుతుంది. సో ఇక్కడ ఇదేమవుతుంది? N into one plus x whole power n minus one అవుతుంది. So n into one plus x whole power n minus one equal to ఇదంతా వస్తుంది. సో ప్రతి టర్మ్ని ఎక్స్తో మల్టిప్లై చేద్దాం. సో ఇది జీరో కాబట్టి zero, c one x c one x plus two c two x square plus three c three x cube plus and so on plus n c n x power n అవుతుంది. ఇప్పుడు దీనికి మళ్ళీ డెరివేషన్ కనుక్కుందాం. దీనికి మళ్ళీ డెరివేషన్ కనుక్కుంటే n into one plus x whole power n minus one plus xn into n minus one into one plus x whole power n minus two equal to c one plus two c two into two x plus three c three into three x square plus and so on plus n c n into n power x n into x power n minus one వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ బదులు మైనస్ వన్ తీసుకుందాం. మైనస్ వన్ తీసుకుంటే ఇది జీరో అయిద్ది, అలాగే ఈ టర్మ్ కూడా జీరో అయింది. సో జీరో ప్లస్ జీరో ఏమొస్తుంది? జీరో వస్తుంది.
కావాలంటే సబ్స్టిట్యూట్ చేసుకోండి. ఎక్స్ బదులు మైనస్ వన్ తీసుకుంటే వన్ మైనస్ వన్ ఎంత? Zero. Zero power anything zero, zero into zero. So ఇక్కడ వన్ ప్లస్ ఎక్స్ ఉంది, ఇక్కడ కూడా one minus one zero, zero into anything zero. So zero plus zero ఏమొస్తుంది? జీరో. సో ఇవన్నీ కూడా మనం సింప్లిఫై చేస్తే మనకు కావాల్సినటువంటి ఈ రెండింటి మొత్తము C zero minus two C one plus three C two minus four C three అలా వస్తుంది. వీటిని మనం సింప్లిఫై చేస్తే okay. X value minus one తీసుకున్నప్పుడు మనకు వచ్చేవి రైట్ హ్యాండ్ సైడ్ ఏమొస్తుందంటే C zero minus two C one plus three C two minus four C three ఇలాగ వస్తుంది అనమాట. మనకు కనుక్కోవాల్సింది కూడా ఇదే. ఇక్కడ మనం సబ్స్టిట్యూట్ చేస్తే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఏమొస్తుంది? జీరో. సో ఆన్సర్ ఏమవుతుంది? జీరో అవుతుంది. జీరో అనేది ఆప్షన్ త్రీలో ఉంది. So option three is the right answer. Next one, three plus x by two whole power n విస్తరణలో ఎక్స్ పవర్ సెవెన్ మరియు ఎక్స్ పవర్ ఎయిట్ గుణకాలు సమానమైతే ఎన్ వాల్యూ ఏంటంటే three plus x by two whole power n అని ఇచ్చారు. సో ఇక్కడ ఎక్స్ పవర్ సెవెన్ గుణకం వచ్చేసి ఎక్స్ పవర్ ఎయిట్ గుణకానికి ఈక్వల్ అన్నారు. సో ఇక్కడ సబ్స్టిట్యూట్ చేద్దాం. N C seven into three power three power ఏమైంది? N minus three power n minus seven by one by two power seven equal to x power eight coefficient అంటే N C eight into three power n minus eight, ఇక్కడ ఎక్స్ బై టూ కదా ఉంది, so one by two power eight. దీన్ని సింప్లిఫై చేద్దాం. ఎన్సి సెవెన్ ఎలా రాస్తాం? N factorial by n minus seven fact n minus seven into n minus eight factorial into seven into eight ఫ్యాక్టోరియల్గా రాస్తాం. సెవెన్ ఫ్యాక్ సెవెన్ సెవెన్ ఫ్యాక్టోరియల్గా రాస్తాం. ఇంటూ ఇక్కడ ఏముందమ్మా? Three power n minus seven. ఈ three power n minus eight ఇటు తీసుకురండి, by three power n minus eight equal to N C eight అంటే ఎలా రాస్తాం? N factorial by n minus eight factorial into eight factorial. Eight factorial eight into seven ఫ్యాక్టోరియల్గా రాయండి. సో ఇంటూ ఇక్కడ one by two power eight ఉంది. ఇక్కడ ఏముంది? One by two power seven ఉంది కదా. సో ఈ టూ పవర్ సెవెన్ టూస్ అవుతుంది అనమాట. ఎన్ ఫ్యాక్టోరియల్కి ఎన్ ఫ్యాక్టోరియల్కి, ఎన్ మైనస్ ఎయిట్ ఫ్యాక్టోరియల్కి ఎన్ మైనస్ ఎయిట్ ఫ్యాక్టోరియల్కి. అలాగే ఇక్కడ చూడండి, సెవెన్ ఇంటూ సెవెన్ ఫ్యాక్టోరియల్ ఉంది కదా ఇక్కడ, ఈ సెవెన్ ఫ్యాక్టోరియల్కి ఈ సెవెన్ ఫ్యాక్టోరియల్ క్యాన్సిల్ అయింది. సో ఇక్కడ మిగిలిపోయింది ఏంటంటే one by n minus seven ఉంది ఇంటూ ఇది సింప్లిఫై చేస్తే three power n minus seven minus n plus eight అంటే త్రీ వస్తుంది. ఈ టూ వచ్చి ఇటు మల్టిప్లై చేస్తుంది. ఓకేనా? అలాగే ఇక్కడ వన్ బై ఎయిట్ ఉంది. So three twos six, six eights forty eight equal to n minus seven. So n equal to forty eight plus seven ఎంత వస్తుంది? ఫిఫ్టీ ఫైవ్ వస్తుంది. ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ అనేది ఆప్షన్ త్రీలో ఉంది. So option three is the right answer. Next one, x minus a whole power n విస్తరణలో ఆరో పదము ఎప్పుడు ఆర్ సరి సంఖ్య అయినప్పుడు అని చెప్పి ఇచ్చారు. ఇక్కడ ఆర్ సరి సంఖ్య అయితే ఎలా చేయాలో చూద్దాం. మనకిచ్చినటువంటి x minus a whole power n రాసాం. టీఆర్ ప్లస్ వన్ అంటే N C R into x power n minus r into minus a whole power r అవుతుంది. సో ఇక్కడ సరి సంఖ్య అన్నారు కాబట్టి ఆర్ ప్లస్లో టూ కే తీసుకోండి. Two two k plus one equal to N C two k, okay, x power n minus two k minus a power two k అవుతుంది. సో ఇక్కడ T two k plus one అనేది దేనికి ఈక్వల్ అని చెప్పి ఇచ్చారు? ఇక్కడ ఎన్ మైనస్ టూ కే, ఇక్కడ టూ కే ప్లస్ వన్ అనేది ఆర్కి ఈక్వల్ కాబట్టి టూ కే వచ్చేసి ఏమైంది? ఆర్ మైనస్ వన్ అయింది. సో టూ కే ప్లేస్లో ఆర్ మైనస్ వన్ సబ్స్టిట్యూట్ చేద్దాం. సో అప్పుడు ఏమైందంటే ఎన్సి టూ కే ప్లేస్లో r minus one x power n minus r, ఇదేమైంది? ప్లస్ వన్ అయింది, minus a power r minus one ఉంటుంది. సో ఇదంతా ఎంత? వన్ మైనస్ వన్ క్యాన్సిల్ అయ్యి టీఆర్ వస్తుంది. N C r minus one x power n minus r plus one, ఇక్కడ minus a whole power r minus వన్ని minus one into a power r minus వన్గా రాస్తాం. ఈ మైనస్ ముందు రాస్తే minus N C R minus one into x power n minus r plus one into a power r minus one అవుతుంది. చూడండి, ఇక్కడ minus N C R minus one x power n minus r plus one into a power r minus one అనేది ఇక్కడ ఆప్షన్ వన్లో ఉంది. So option one is the right answer. Next one, root x minus one by root x whole power eleven విస్తరణలో స్థిర పదం అన్నాడు. ఇక్కడ మనం గమనిస్తే ఇక్కడ ఏముందమ్మా? లెవెన్ ఉంది. ఇక్కడ ఏముంది? లెవెన్ ఉంది. లెవెన్ ఉంది కాబట్టి అంటే ఇక్కడ లెవెన్ అనేది ఏంటిది? Odd number. సరే, దీన్ని ముందు స్థిర పదం కనుక్కుందాం. సో ఇక్కడ టీఆర్ ప్లస్ వన్ అంటే eleven C R into root x power eleven minus r into minus one by root x whole power r అవుతుంది. అంటే eleven C R into x power eleven minus r by two minus one whole power r, ఇది వచ్చేసి x power one by two కదా. So x power one by two పైకి వెళ్తే minus one by two, minus one by two into r minus r by two. So ఇక minus one whole power r ముందు రాయండి. Eleven C R into x power eleven minus r minus r by two అవుతుంది. ఈ రెండింటిని మల్టిప్లై చేస్తే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి? స్థిర పదం కావాలి. అంటే eleven minus two r by two వచ్చేసి జీరో అవుతుంది. So eleven minus two r ఏమవుతుంది? Zero. So eleven equal to two r. So eleven equal to r కాబట్టి ఆర్ వచ్చేసి లెవెన్ బై టూ. ఇక్కడ లెవెన్ బై టూ అనేది సహజ సంఖ్య కాదు, అంటే ఇక్కడ ఫైవ్ కాదు సిక్స్ కాదు. కాబట్టి ఇలా ఉన్నప్పుడు ఆర్ వాల్యూ అనేది ఇలా భిన్నం వచ్చినప్పుడు మనకి అడిగినటువంటి స్థిర పదం వ్యవస్థితం కాదు అని చెప్పి రాస్తాం, వ్యవస్థితం కాదు అని రాస్తాం. ఒకవేళ ఆర్ వాల్యూ సిక్స్ ఫైవ్ వస్తే అప్పుడు ఫైవ్ వస్తే లెవెన్ సి ఫైవ్ అని అలా రాసుకుంటాం అన్నమాట. ఇక్కడ వ్యవస్థితం కాదు అనేది ఆప్షన్ త్రీలో ఉంది. So option three is the right answer. Next one, x plus one by x whole power ten విస్తరణలో ఎక్స్ పవర్ సిక్స్ గుణకము అని చెప్పి ఇచ్చారు. సో ఇక్కడ ఎక్స్ పవర్ సిక్స్ గుణకానికి సమానం చేయాలి. చూడండి, ఇక్కడ x plus one by x whole power ten ఇచ్చారు. టీఆర్ ప్లస్ వన్ అంటే ten C R into x power x power ten minus r into one by x whole power r వస్తుంది. సో ఇక్కడ దాని నుంచి ఎలా రాస్తాం చూడండి, ten C R into x power ten minus r, ఇది పైకి వెళ్తే మైనస్ are. So ఇక్కడ ten x power ten minus two r ఉంది. సో ఇక్కడ x power ten minus two ఆర్ని ఎక్స్ పవర్ సిక్స్కి ఈక్వల్ చేయాలి. ఎందుకని ఎక్స్ పవర్ సిక్స్ గుణకం అడిగారు కదా. So ten minus two r equal to six అవుతుంది, ten minus six equal to r. So four equal to two r. So r అనేది four by two, four by two అంటే టూ వస్తుంది. సో ఇందులో సబ్స్టిట్యూట్ చేయండి, టెన్ సి టూ అవుతుంది. So ten C two, ten C two అంటే టెన్ ఫ్యాక్టోరియల్ బై అంటే ten factorial by ten minus two factorial అంటే eight factorial into two factorial అవుతుంది. సో టెన్ ఫ్యాక్టోరియల్ని ten into nine into eight factorial by eight factorial into టూగా రాస్తాం. సో ఈ రెండు క్యాన్సిల్ అయితే టూ ఫైవ్స్, ఫైవ్ నైన్స్ ఎంత వస్తుంది, ఫార్టీ ఫైవ్ వస్తుంది. ఇక్కడ ఫార్టీ ఫైవ్ అనేది ఆప్షన్ వన్లో ఉంది. So option one is the right answer. Next one, a greater than zero అయినప్పుడు three plus a x whole power nine విస్తరణలో ఎక్స్ స్క్వేర్ గుణకము త్రీ పవర్ నైన్ అయితే ఏ వాల్యూ అన్నాడు. చూడండి, ఇక్కడ ఎక్స్ స్క్వేర్ గుణకము త్రీ పవర్ నైన్ అన్నాడు. ఎక్స్ స్క్వేర్ గుణకం కదా అడిగింది, కాబట్టి ఇక్కడ టీఆర్ ప్లస్ వన్ అప్లై చేద్దాం. Nine C R into three power nine minus r into a x power r అవుతుంది. ఓకేనా? ఇక్కడ మనం గమనిస్తే దీన్ని ఎలా రాస్తాం, nine C R into three power nine minus r into a power r into x power ఆర్గా రాస్తాం. సో ఎక్స్ స్క్వేర్ అంటే ఎక్స్ పవర్ are ప్లేస్లో ఏముండాలి, ఎక్స్ స్క్వేర్ ఉండాలి. అంటే ఆర్ ప్లేస్లో ఏం రావాలి, టూ రావాలి. ఇది మొత్తం దేనికి ఈక్వల్ అవుతుంది, త్రీ పవర్ నైన్కి ఈక్వల్ అవుతుంది. సో ఇప్పుడు దీంట్లో సబ్స్టిట్యూట్ చేయండి, two nine C two into three power nine minus two అంటే ఎంత, seven into a power two equal to ఎంతమ్మా, త్రీ పవర్ నైన్. అయితే ఇక్కడ మనం కనుక్కోవాల్సింది ఏంటి, ఏ వాల్యూ కనుక్కోవాలి. సో ఇక్కడ నైన్ సి టూని మనం సింప్లిఫై చేద్దాం. నైన్ సి టూని సింప్లిఫై చేస్తే నైన్ ఆల్రెడీ ఇంత ముందుగా చెప్పుకున్నాం, నైన్ సి టూ అంటే Nine into eight into seven factorial by nine into చూడండి nine into eight into seven factorial by nine minus two factorial అంటే seven factorial into two factorial, రెండు క్యాన్సిల్ అవుతాయి. టూ ఫోర్స్ నైన్ ఫోర్స్ ఎంత వస్తుంది? థర్టీ సిక్స్. ఇంతవరకు థర్టీ సిక్స్ వస్తుంది. సో థర్టీ సిక్స్ ఎక్కువ థర్టీ సిక్స్ ఇంటూ ఇటువైపు ఏముంది? త్రీ పవర్ నైన్ ఉంది. ఓకేనా? Thirty six into a square equal to three power nine by three power seven. So a square equal to ఇదేమైంది? ఇంతవరకు త్రీ స్క్వేర్ అవుతుంది బై థర్టీ సిక్స్ని తీసుకురండి, సిక్స్ స్క్వేర్ అవుతుంది. So three by six whole square అంటే ఏ స్క్వేర్ అనేది three by six whole square అంటే ఏ ఏమైంది? త్రీ బై సిక్స్ అయింది. అంటే త్రీ బై సిక్స్ అంటే ఎంత? One by two. So a value one by two వచ్చింది. So option two is the right answer. ఇంతటితోటి ఈ చాప్టర్లోని బిట్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఓకే, thank you friends. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.